Praise Lord. ప్రియ బిడ్డలారా, బాగున్నారా? అన్ని విషయాల్లో దేవుడు మీకు సహాయం చేస్తున్నాడు. ఏ విషయంలో భయపడొద్దు, ఏ విషయంలో కృంగిపోవద్దు. మనందరి కోసం అన్నిటిని సిద్ధపరిచిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ఏ విషయంలో కృంగిపోవద్దు, ఏ విషయంలో అధైర్యపడొద్దు, ఏ విషయంలో భయపడొద్దు. కనుక అన్ని విషయాల్లో యేసయ్య మీద ఆధారపడినట్లయితే నీకేదైతే అవసరత ఉందో ప్రతిరోజు ప్రార్థనలు ఆయన యందు విశ్వాసంతో ప్రార్థించి కనిపెట్టినట్లయితే పొందుకుంటావు. కనుక అది ఏ విషయంలో నీవు అవసరత కలిగి ఉన్నావో ఆ యొక్క అవసరత ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళేసి ఆయన కృపా సింహాసనం ఎదుట మోకరించి నీవు అడిగినదల్లా పొంది ఉన్నావని విశ్వసించినట్లే ఎడల ఆయన ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కనుక అడుగుము జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్న దేవుడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగిన దేవుడు ప్రతిరోజు నీతో మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, పోషిస్తూ నడిపిస్తున్నాడు. కనుక అధైర్యపడకుండా నా దేవుడు నాకు ఇస్తాడని విశ్వాసంతో ఆయన మీద ఆధారపడు, అన్నిటిని ఆయన అనుగ్రహిస్తాడు. కనుక ధైర్యంగా ఉండు ప్రియబిడ్డ. నీకు కావాల్సిన ఏది ఉందో ఆయనకు తెలుసు, ఆయన అన్నిటిని అనుగ్రహిస్తాడు. ఎప్పుడు నువ్వు అడిగినప్పుడు అడుగుడు మీకు ఇవ్వబడున్నాడు. కనుక ఈ దినం నుంచి అడగడం నేర్చుకో, విశ్వాసంతో ప్రభు కోసం నిలబడడం నేర్చుకో, దేవుడు అన్నిటిని అనుగ్రహిస్తాడు. కనుక విశ్వాసం కలిగి ముందడుగు వేయి, దేవుడు నువ్వు అనుకున్నది నీకు అనుగ్రహిస్తాడు. కనుక మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ దినం ప్రభు సిద్ధపరిచాడు. కనుక పరిశుద్ధ గ్రంథాలు చేతుల్లోకి తీసుకోండి, సత్య గ్రంథాలు తెరుద్దాం. పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. Book of Ezekiel chapter eighteen verse nineteen and twenty twenty one. Today's the text from the Bible. పాపము చేయువాడే మరణము నొందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయలేదని కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతి పరుని నీతి ఆ నీతి పరునికి చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికి చెందును. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడలన్నిటిని అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. ఆమేన్. ఇక్కడ ప్రవక్త అయిన యెహెజ్కేలు నరపుత్రుడు అంటున్నాడు. దేవుని ద్వారా ఏర్పాటు చేయబడి నరపుత్రుడా లేచి నేను చెప్పింది ప్రకటించమన్నట్టు చెప్పినప్పుడు ఆయన మాటకు లోబడిన యెహెజ్కేలు అనే ప్రవక్త, దేవుని ప్రవక్త అయిన యెహెజ్కేలు దేవుడు చెప్పిన ప్రతి మాట దేవుని ప్రజలైన ఇశ్రాయేలు యూదులకి, దేవుని ప్రజలైన యూదుల యొద్దకి, దేవుడు చెప్పిన అన్యుల యొద్దకి వెళ్ళి ఆయన సువార్త ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ మాటల్లో ప్రతిదీ దేవుడు ఏదైతే తన ప్రజలకు అవసరం ఉందో ఆ మాటల్ని పంపించి ఆయన ప్రవక్త ద్వారా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఆ రోజు ఆ ప్రవక్తను దేవుడు ఉపయోగించుకొని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా యూదులకి, అన్యులకి, ఇజ్రాయేళ్ళకి ఆ మాటలు చెప్పిన దేవుడు అదే దేవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అందరికీ ప్రభు అయిన రీతిగా అన్యులమైన మన యొద్ద కూడా ఈ ఉదయకాల సమయమున ఆయన మరణించి ఇంచుమించు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ ఆ సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అందరికీ ప్రభు అన్న వాగ్దానాన్ని, అందరికీ ప్రభు అన్న మాటను ఆయన క్రియల్లో చూపించి మన యొద్దకు కూడా ఆయన కొన్ని మాటలు పంపించి ఆయన మనకు కొన్ని మాటలు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, పాపము చేయువాడు మరణానికి పాత్రుడు. అయితే ఎవరైతే ఆ దుష్టత్వాన్ని, ఆ పాపాన్ని, ఆ యొక్క వారు చేసిన తప్పును ఒప్పుకొని గనుక మరల దేవుని యొద్దకు వచ్చి వారు చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపపడి ప్రభు దగ్గరకు వచ్చి వారు ప్రార్థనలో ప్రభువా క్షమించమని ప్రార్థించినప్పుడు అక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును. కరెక్టే, ఆ దుష్టుడికే ఆ దుష్టత్వము సంప్రాప్తమవుతుంది. కానీ ఎవరైతే దుష్టుడు తాను చేసిన పాపములన్నింటినీ విడిచి, అంతేకాకుండా నా కట్టడలన్నింటిని అనుసరించి నీతిని అనుసరించి న్యాయము చేసిన ఎడల అతడు మరణము నొందడు, ఆవశ్యముగా అతడు బ్రతుకును. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ పాపం చేసావా, ఆ పాపం ద్వారా నువ్వు మదన పడుతూ భయపడుతూ, అమ్మో నేను పాపం చేశానేమో, ఇక దేవుడు నన్ను ఆయన మాట ఇచ్చినట్టుగా ఆయన చెప్పిన మాటకు మరణానికే పాత్రుడు కావచ్చు, వాడు ఖచ్చితంగా మరణిస్తాడని దేవుని వాక్యంలో ఉంది. అయితే ఎవరైతే ఆ యొక్క పాపమును, దోషమును, అతిక్రమమును, దుష్టత్వమును గ్రహించి నేను పాపిని, నేను దోషిని, నేను అతిక్రమం చేసిన వాడను అని ఎవడైతే ఒప్పుకొని ప్రభు చెంతకు వచ్చేసి తాను చేసిన పాపములు అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టి నీతిని న్యాయాన్ని అనుసరించినట్లయితే వాడు అవశ్యముగా బ్రతుకుతాడు, వాడిగా మరణము నిన్నడు నొందడని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. కనుక అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరం పొందుతాడన్న వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. కనుక ఆలస్యం చేయకుండా ఇప్పటి వరకు చేసిన ప్రతి పాపము నువ్వు మర్చిపోకుండా ప్రభు పాదాల చెంతకొచ్చి ఉదయకాల సమయంలో ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు ఖచ్చితంగా బ్రతుకుతావు. బ్రతకడమే కాదు, నిత్య రాజ్యాన్ని, యేసుక్రీస్తు మరణాన్ని, పునరుద్ధానాన్ని, ఆయన జన్మను విశ్వాసంతో నోటితో ఒప్పుకొని హృదయంతో స్వీకరించబడితే నువ్వు రక్షించబడతావు. ఆ రక్షణ నిన్ను నరకము నుండి తప్పించి నిత్య రాజ్యానికి అర్హుడిగా చేసి ఆ నిత్యత్వంలో నజరేయుడైన యేసుతో పాటు జీవించడానికి అర్హత సాధిస్తావు. కనుక ఇంతకాలము లోకంలో, పాపంలో, చీకటిలో ఇష్టానుసారంగా జీవించిన జీవితము చాలు. అయితే దేవుని వాగ్దానాన్ని, దేవుని వాక్కును కనుక విశ్వాసంతో విన్న నీవు అంగీకరించినట్లయితే నువ్వు మరణం నుంచి తప్పించబడతావు, నరకం నుంచి తప్పించబడతావు, సాతాను ఉచ్చులో నుంచి, చీకటిలో నుంచి విడిపించబడి ఉచితమైన కృపను యేసుక్రీస్తు ద్వారా పొందుకొని యేసును ఒప్పుకొని నోటితో ఒప్పుకొని విశ్వసిస్తే నరకం నుంచి తప్పించబడి నిత్యం ఆయనతో పాటు జీవించి ఎటర్నిటీలోకి, నిత్యత్వంలోకి నువ్వు వెళ్తావు. కనుక ఈరోజు నువ్వు చేసిన పాపాలను ఒప్పుకుంటావు కదా, ఒప్పుకొని ప్రభువును సొంత రక్షణ అంగీకరించి ఆయన మార్గంలో, నీతిలో, న్యాయంలో అనుసరిస్తూ వాక్యాన్ని, కట్టడలను అనుసరిస్తే నీతిగా నిజాయితీగా జీవిస్తావు కదా. అయితే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావు. అంతేకాకుండా నిత్య రాజ్యానికి అర్హత సాధించు. కనుక విశ్వాసంతో స్వీకరించిన నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. నీ ద్వారా అనేకులకు ఈ యొక్క వాక్యాన్ని ప్రకటించినట్లయితే, వారికి పరిచయం చేసినట్లయితే వారు కూడా ఆ నరకం నుంచి, పాతాళం నుంచి తప్పించబడి ఆ యొక్క వారు కలిగి ఉన్న దుష్టత్వాన్ని గ్రహించి వారు యేసుక్రీస్తును ఒప్పుకుని నిత్య రాజ్యానికి అర్హత సాధిస్తారు. కనుక ఈ మాటలు విన్న నీవు ధన్యుడవు. నీ ద్వారా అనేకులు ధన్యులుగా మార్చబడాలంటే ఈ వాక్యాన్ని షేర్ చేయండి. వారు కూడా యేసును అంగీకరిస్తారు, వారు దీవించబడతారు. అట్టి దేవుని యొక్క మహాకృప ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే Praveen Velpula official ద్వారా వింటున్నారో వారు దీవించబడుదురు గాక, వారు ఆశీర్వదించబడుదురు గాక. అట్టి కృపను నువ్వు కనుక పొందుకున్నావైతే అనేకులకు పరిచయం చేయి, వారికి ఇట్టి వాక్యాన్ని పొందుకొని వారి రక్షణలోకి వచ్చుదురు గాక. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుతున్న మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రాలు. ఈ ఉదయం ఎంతమంది బిడ్డలైతే నీ వాక్కును స్వీకరించి వారు చేసిన ప్రభు తప్పిదములు, పాపములు, దుష్టత్వంను ఒప్పుకొని విడిచిపెట్టి తీర్మానించుకున్నారో వారిని ప్రత్యేకంగా దర్శించి, వారిని జ్ఞాపకం చేసుకుని, వారిని అంగీకరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసంతో ప్రార్థించి వారి ప్రార్థనలు వింటానన్నావు. అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లును, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడన్నావు ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు వాక్యము ద్వారా పట్టబడ్డారో, నీ వాక్యము ద్వారా తండ్రి పట్టబడ్డారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారిని క్షమించి, వారిని మన్నించి, వారు చేసిన దుష్టత్వం నుంచి వారిని విడిపించి, ఇదిగో నీతిని అనుసరించి వాడు ఖచ్చితంగా మరణం నొందడు, వాడు అవశ్యంగా బ్రతుకుతాడన్న వాగ్దానాన్ని ఎంతమంది అయితే స్వీకరించి వారు దీవించబడి వారిని నిత్యరాజ్యానికి అర్హత సాధించుతారు కాక. యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొని పొందుతున్నాము తండ్రి. Have a blessed day. Praise Lord. Shalom. God bless you. మీ సహోదరుడు Praveen Velpula. God bless you. Praveen Velpula అఫీషియల్ని subscribe చేయండి, షేర్ చేయండి, subscribe. God bless you. Good morning.